మాదిగోళ్ళు మాదిగోళ్ళు అని ఎప్పుడూ మాదిగోళ్ళు అని చిన్న చూపే చూపినారు. ఇంతవరకు కన్నా మనుషులు మారుతారనుకుంటే మారేదే లేదు. అందుకు మేము ఇంతవరకు దిగబడినాము. మీరు ఏమి చేయగలరో అది చేసి చూపించాలి మాకు. అది ఒకటి. ఆయన దారులకి ఎక్కడ చూస్తామన్నా కళ్ళలేసేది. పిల్లలు ఊర్లే పోయినా కానీ ఏదన్నా తప్పిటో ఏదన్నా సంబరమైనా లే మాది కూడా పక్కగా అనేది. ఎందుకు అట్లనేది? మాది కూడా అని అనకూడదు కదా. అను అనే విషయం బట్టి అట్లెందుకు అనేది? మాది కూడా అంటే ఏమి దానికి అర్థం? అందుకు మాకు వద్దు, అట్లా అనకూడదు.
మాది కూడా అంటే తక్కువ కులం కాబట్టి
మమ్మల్ని పేరుతో పిలుచు, అక్క అను, అమ్మ అను, బాబు అను, అవన్నీ రావు ఆ మాటలు.
అట్లా ఏ వాళ్ళ ఇంటికాడ ఏ లేస్తాను కట్టలు ఎత్తుకొని పోతాను కాబట్టి ఇట్లా మాట్లాడేది.
ఏం మాదిగదానా ఇంత పిల్లు గాని మాది కూడా ఈ ఊరు అంత తప్పితే ఎక్కడా అనంగా ఇన్నలే, ఈ వార్తలు కూడా రాలే. మేము ఇంత వయసు మేము చూడలే. ఎంతవరకు చూసి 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 ఇంకా అయ్యలేదని ఒక్కటి పరి ఇక్కడే పెట్టేసిండేది మేము. మీరేమైనా చేయండి, మేము దయచేసి చెప్తాము, మాకు ఎంతవరకైనా ఇది సాధించల్లా అనేది పడింది మాకు. చిల్లరోళ్ళు చిల్లరోళ్ళు అందరం ఒకటే సమానము, ఊరన్నాక సమానం అనుకుంటాం మేము. సమాజంలో లేరు వాళ్ళు, సమాజంలో నుంచి పక్క పెట్టేల్లా ఎలివేయల్లా వెలిజాతిది అన్నారు. అందుకు మాకు వద్దు అని మేము ఇచ్చినాం. మేము మాట్లాడగలము కూడా మాట్లాడుతున్నాం, మేము ఎక్కడైనా పాగలము అంతే. వాళ్ళని మాత్రం మా ఎదురుగానే ఏది చూపియాలి మాకు అంత మా కోరిక. ఇంకా మేము చెప్పలే, ఇండ్లే పోయి కట్లెత్తుకుని వస్తున్నారు. అది ఎందుకు దాచుకున్నామంటే కట్టుకో ఎందుకు అంత విసురు చేయకూడదు కదా అనుకున్నాము. అంతవరకు సాధించినాము.